నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో గత 30 సంవత్సరాలుగా నివాసముంటున్న వేణుమాధవ్ ఇంటిని గుర్తు తెలియని వ్యక్తులు ఈ రోజు ఉదయం జేసీబీతో పాక్షికంగా కూల్చివేశారు. వేణుమాధవ్ ఉండే ఇల్లు గోపి దివాకర్ అనే వ్యక్తిది. గోపి దివాకర్ గత 30 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మంచాన పడినప్పుడు వేణుమాధవ్ అతనికి సేవలు చేశాడు. దానికి కృతజ్ఞతగా గోపి దివాకర్ తనకు ఇంటిని అప్పగించినట్లు వేణుమాధవ్ తెలియజేస్తున్నాడు. వేణుమాధవ్ గత 30 సంవత్సరాలుగా ఆ ఇంట్లోనే నివాసం ఉంటున్నాడు. ఈ రోజు ఉదయం జేసీబీతో అకస్మాత్తుగా వచ్చి కూల్చివేయడంతో అయోమయంలో పడ్డానని వేణుమాధవ్ చెప్పాడు. అయితే ఈ ఇంటిని తాను కొన్నానని, ఇటీవల తనను ఇల్లు ఖాళీ చేయాలని కార్తికేయ అనే వ్యక్తి హుకుం జారీ చేశాడని వేణుమాధవ్ తెలిపాడు. ఈ విషయంలో తాను కోర్టును ఆశ్రయించానని చెప్పాడు. కోర్టులో వివాదం జరుగుతుండగా ఈ ఘటన చోటు చేసుకోవడంతో వేణుమాధవ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు వేణుమాధవ్. గోపు జగన్నాథము కిడ్నీస్ రెండు కిడ్నీలు దెబ్బతింటే ఆయన వరంగల్ నుంచి పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆయన స్నేహితుడు చేస్తున్నా, నేను ఎక్కడ ఉండాలంటే ఇంట్లో ఉంటాను. ఇంట్లో మా దివాకర్ అనే అతను తమ్మునికి వచ్చింది. ఈ దివాకర్ తమ్ముడు ఏమన్నాడంటే, ఇప్పుడు నాకు రిటైర్మెంట్ అవుతుంది, నాకు పైసలు రావు, కాబట్టి మీరు చేయండి, ఇంట్లో ఉండండి, ఇల్లు మీదే అనుకోండి అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆ విధంగా 5.5 సంవత్సరాలు చేశాను. 5.5 సంవత్సరాలు కూడా నేను ఒక పైస తీసుకోకుండా ఆయనకు అవసరం అయితే నేను కొంచెం పెట్టుబడి పెట్టిన ఆ పెట్టుబడి కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత అంటే అలాగే ఉంటుంటే ఒకసారి 30 సంవత్సరాలు అవుతుంది, 30 సంవత్సరాలు నుంచి ఉంటున్నా. అయితే ఇప్పుడు ఈ మధ్య ఇక్కడి వాళ్ళు, ఈ ఊరు వాళ్ళు కొంతమంది ఎగేసి కమిషన్ కోసం అని ఇల్లు అమ్మారు, దుర్గా ఫ్యాన్సీ ఫస్ట్. అయితే అప్పుడు నేను ఎదురు తిరిగాను, ఊళ్ళో పంచాయతీ చేశాను, అన్నీ చేసిన అందరు దుకాణదారులు అందరూ వచ్చేసి అయ్యగారే ఉంటాడు కొన్ని అని చెప్పారు. నేను అన్న, నువ్వు స్నేహభావంలో అన్న నీకు అవసరం ఉంటే నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకుపో అన్న, తీసుకోపోలేదు. మరి ఇప్పుడు గత 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ నాకు ఇల్లు కావాలి అని చెప్పి తమ్ముని కొడుకు అమ్మినా అని చెప్పి, అన్న కొడుకు అమ్మినా అని చెప్పి, ఒక కార్తీక్ కొడుకు అమ్మినా అని చెప్పి నన్ను ఖాళీ చేయమన్నా, నేను చేయను అని చెప్పిన. చెప్తే పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో 3 సార్లు వాయిదా పెట్టారు. నేను కాగితం రాసేయమంటే రాసేయకుండా విధానం లేదని రాసిచ్చాను. రాసిచ్చిన తర్వాత నేను కోర్టుకు ఎక్కాను. కోర్టుకు ఎక్కితే కోర్టు వాళ్ళు చెప్తున్నారు. చెప్తా అని చెప్పి ఒక కేసు కూడా ఎవరు రాలేదు. రెండో కేసు 14వ తారీఖు ఉంది. ఈ రోజు ఈ విధంగా జరిగింది.
నా పేరు చాముండేశ్వరి. ఇల్లు గల్ల ఆయన మాకు కంప్లైంట్ చేసిండు. మేము వచ్చి ఇల్లు కొలగడతాను, మీరందరూ మీరు బయటికి రండి అని చెప్పేసి అని బయటికి నెట్టుకొచ్చారు, గుంజుకొచ్చారు.
బలవంతంగా చేసి నేను బాత్రూమ్ పోవాలన్నా కానీ బాత్రూమ్ కూడా పోకుండా వెనకాలకు వచ్చి బాత్రూమ్ సందులో ఏం చేస్తారు అని చెప్పేసి అని కూడా చూస్తున్నారు. లేడీస్ అని కూడా లేకుండా ఏమన్నా రేపటి రోజున నన్నే ఇట్లా చేశారంటే చంపడానికి కూడా వీలు ఉంటుంది కదా, మా ప్రాణభయం ఉన్నది. ఇప్పుడు 6 గంటలకే వచ్చారు. రేపు నైట్ కూడా మొన్న నైటు ఇక్కడ పార్టీ చేసుకున్నారు. 10 మంది దాకా వచ్చి ఏయో తిని పోయారు. నేను చూసాయిగా చూసిన మాటలు వినపడ్డాయి. 4 రోజుల నుంచి కాపలా వేసి కూర్చొని కూర్చొని ఇవాళ పొద్దున్నే ఎవరు లేకుండా చూసి ఇంటి ముందు ఇట్లా చేసి జేసీబీ తీసుకొచ్చి ఇట్లా చేసారు. అందులో వాళ్ళే అన్ని సామాన్లు తీసి బయట వేసి బీరువా తాళం తీశారో లేదో తెలవదు. అందులో డబ్బు పోయింది, అన్నీ పోయినాయి, టీవీలు అన్నీ సర్వనాశనం అయినాయి. గోళ్ళ గోళ్ళు కొట్టారు. మరి వాళ్ళు మా అయితే డబ్బులు చూసుకుంటే డబ్బులు లేవు. అందులో మళ్ళీ ఇంకా ఏమన్నా వస్తువులు కూడా ఉన్నాయి. మరి అవి తీశారో లేదో మేము చేయలేము, మేమైతే చూడలేదు.
ఇల్లు అయితే పోయింది.
వీడియో వస్తే చూపిద్దామని చెప్పేసి అని మేము అనుకొని మేమేమి చేయలేదు, ఏమి కూడా ముట్టుకోలేదు. ఇక చూసి చూసి ఇక అయ్యగారు కూడా ఇక నేను మొహం కడుక్కోలేదు, ఈ వీడియో అన్నీ తీసిన తర్వాత అప్పుడే మనం ఏదైనా కంప్లైంట్ చేద్దామని చెప్పేసి అని ఆగినాం. దేవుడి పూజ చేసుకుందామని చెప్పేసి అని అనుకుంటే దేవుడి పూజ కూడా లేదు. ఆ పూజ చేసుకోవటానికి అయ్యగారు బయటకు పోతే అరటిపళ్ళు అవన్నీ తీసుకొచ్చేలోకి ఈలోగా ఈ గొడవలు చేశారు. ఇక మేమేం చేయాలి? ఇది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.